Hi friends, welcome to Reshoka -anu food and vlogs. కొత్తగా యూట్యూబ్ పెడదామని ఎవరైనా నిర్ణయం తీసుకుంటే కనుక ఫస్ట్ నా వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మాత్రమే మీ నిర్ణయం అనేది ముందుకెళ్లేలా చేసుకోండి. ఎందుకంటే నేను ఏమీ తెలియదు నాకు, అయ్యో తెలిసిన తర్వాత ఎందుకు పెట్టానా అని బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే అందరూ మాకింత మనీ వచ్చింది, మాకింత మనీ వచ్చింది అంటే, సో ఇంట్లో ఉండి హౌస్ వైఫ్సే కదా, ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా వీడియోలు పెట్టుకుని ఎంతో కొంత సంపాదించుకుందాం అన్న ఆశ ఉంటుంది కదండి. మనిషి అన్న తర్వాత కూసింత కళాపోషణ ఉండాలి అన్నట్టుగానే కూసింత సంపాదన కూడా ఉండాలి కదండి. సో అలా అనుకుని అందరం మనం పప్పులో కాలేస్తున్నాం, పానీపూరిలో అడిగేసేస్తున్నాం. ఎందుకంటే యూట్యూబ్ అనేది అదృష్టం కలిసి వస్తే పర్లేదండి, ఏదో ఒక వీడియో దీంట్లో కూడా మనం డబ్బులు పెట్టుకుని మన వీడియోస్ని వైరల్ చేసుకోవాలి, ప్రమోట్ చేసుకుంటే బాగానే వెళ్తాయి. లేదంటే ఎక్కడో 100%లో 10% ఛానల్స్ బాగా డెవలప్ అవుతాయి, అంతేగాని మిగిలిన రిమైనింగ్ కూడా ఏమీ ఉండదండి. అసలు మెయిన్ ఏంటంటే కాంపిటీషన్ అనేది ఉండాలి కాబట్టి అన్ని ఛానల్స్ని అలౌ చేస్తుంది. ఒక్కొక్కసారి మన అదృష్టం బాగుంటే ఒక వీడియో పుష్ చేస్తుంది, పుష్ చేసి వదిలేస్తుంది, మిగిలిన వీడియోస్ అన్ని డౌన్లోనే ఉంటాయి. అంటే అబ్బా ఆ వీడియో బాగా వెళ్ళిపోయిందిగా, మన ఛానల్ ఇంప్రూవ్ అయిపోయింది, మనం బాగానే ఉన్నాం అనే ఫీలింగ్ మనకు వచ్చేలాగా చెయ్యడమే ఉద్దేశమేమో అనుకుంటున్నాను నేను. అంతే కదండి, మన టైం వేస్ట్ చేస్తుంది. ఇప్పుడు మామూలు వంట చేసేదానికి యూట్యూబ్లో వీడియోలు పెట్టి వంటకి చాలా తేడా ఉంటుందండి. ఆ కెమెరా సెట్ చేసుకోవాలి, స్టాండ్ సెట్ చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. అన్నీ చేసుకుని అవన్నీ ఇప్పుడు మామూలుగా చేసే వంట ఒక అరగంటలో అవుతే వీడియోలతో తీసిన వంట ఒక గంటకు అవుతుందండి. గంటకు అయిన తర్వాత మనం అప్లోడ్ చేస్తాము. మనం పడిన కష్టానికి కనీసం 1% కూడా మనకి దాంట్లో రాదండి. కనీసం ఒక 100 వ్యూస్ కూడా వెళ్ళవు. ఈ చిన్న యూట్యూబర్స్కి నేను చెప్తున్నాను. మనం 4000 వాచ్ అవర్స్ ఎలా తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి అని టెన్షన్లో స్టార్టింగ్లో ఛానల్ పెట్టిన కొత్తలో ఉండిపోతాం మన మైండ్ సెట్ అనేది. ఇప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద ఛానల్స్ కూడా 2-3 ఛానల్స్ పెట్టుకుంటున్నారు. వాళ్ళకు వాళ్ళే ఇంట్లోనే 2-3 ఛానల్స్ పెట్టుకుని వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ <clears throat> చేసుకుంటున్నారు. మన చిన్న ఛానల్స్ ఏమవుతుందంటే సబ్ టు సబ్ చేసుకుంటాము, వాళ్ళ వీడియోలు చూస్తే మనం ఇట్లాగా చేసుకుంటా ఉంటాం. అది దానివల్ల రాంగ్ డెసిషన్ అవుతుంది మనకి. సబ్ టు సబ్ అనేది రాంగ్ అండి, పుష్ టు పుష్ అనేది కూడా రాంగ్. ఎప్పుడైతే మన కంటెంట్ నచ్చి చూసి ఆడియన్స్ కి వ్యూస్ బాగా వచ్చినప్పుడే మన వీడియో అనేది బాగా వెళ్తుంది. ఒక వీడియోకి మనం అందరం వాళ్ళ వీడియోలు చూసుకుని మన వీడియోలు చూసుకున్నాం అనుకోండి, అలా ఎంత కాలం అని మన ప్రయాణం సాగిస్తాం చెప్పండి, అంతే కదా. కాబట్టి కానీ మహా అయితే 10 మంది వీడియోలు చూస్తాం, ఆ 10 మంది మనకు చూస్తే 10 వ్యూస్ వస్తాయి. మిగిలిన వ్యూస్ ఎలా రావాలి కదండి. కంటెంట్ అంటే కంటెంట్ మెయిన్ అని కాదండి నేను చెప్పేది. <clears throat> ఏంటంటే ఒక్కొక్కరికి నచ్చచ్చు, ఒక్కొక్కరికి నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. ఈ యూట్యూబ్ అనేది టైం వేస్ట్ యూట్యూబ్ అండి. నిజంగా చెప్పాలంటే నాకు అదే అనిపించింది. 4000 వాచ్ అవర్స్ పెంచుకోవడానికి 8 months 9 months కష్టపడి పగలనక రాత్రనక లైవ్ చేసి వీడియోస్ పెట్టి షార్ట్స్ పెట్టి, నేనైతే మొత్తం అన్ని పెట్టేదాన్ని అండి. చెప్పబోవడమే, షార్ట్స్ పెట్టేదాన్ని, వీడియోస్ పెట్టేదాన్ని, లైవ్ చేసేదాన్ని. ఇలా చేస్తే సబ్ టు సబ్ కూడా చేసుకుని కొంతమందికి ఒక ముగ్గురు కలిసి చూసుకున్నాం వీడియోస్. అలా నాకు 4000 వాచ్ అవర్ కంప్లీట్ అయింది. లక్కీగా మోనీ అయితే అయిపోయింది. అయితే తర్వాత టాస్క్, మెయిన్ టాస్క్ ఏంటంటే డాలర్స్. డాలర్స్ అనేవి ఏదో వీడియో పెట్టగానే వచ్చేస్తాయి అనుకోకూడదండి. ఇప్పుడు సపోజ్ నేను ఒక వీడియో పెట్టాను, ఒక 100 వ్యూస్ మహా కష్టపడి ఒక 2 రోజులకు ఒక 100 వ్యూస్ వచ్చింది ఆ వీడియో. దానికి నాకు కలిసేది ఒక్క పైసా మాత్రమే. అలాంటిది 100 పైసలు కలిస్తే 1 రూపాయి, అంటే యుఎస్ డాలర్స్ లో $1 అవుతుంది. అంటే మనకి డాలర్ వచ్చేసి వాళ్ళు 30% కట్ చేసుకుంటారు అనుకోండి, మనకు వచ్చేసి 80 rupees 75 rupees ఇస్తారు ఒక డాలర్కి. మిగిలిన 30% వాళ్ళు కట్ చేసుకుంటారు. ఇలా అయితే మనకి ఎన్ని రోజులకి ఒక్క పైసా దాచుకుని ఎప్పుడు కంప్లీట్ అవుతాయి $100 చెప్పండి. ఈ లోపల మనం పెట్టుబడి పెట్టుకుంటాంగా యూట్యూబ్కి ఎంతో కొంత, మోనీ చేసుకోవడానికో, పిన్ ఐడీలకో, లేకపోతే దేనికో దానికో టెక్ ఛానల్స్ వాళ్ళని కలుసుకుంటాం, డబ్బులు పెట్టుకుంటాం. మళ్ళీ మన సెల్ ఓవర్ హీట్ ఎక్కువైపోతుంది కదా, పాపం దానికి పని ఎక్కువైపోతుంది కదండి. ఈ లోపల కళ్ళు దొబ్బుతాయి, ఆరోగ్యం దొబ్బుతుంది, జుట్టు ఊడిపోతుంది, టెన్షన్స్ వచ్చేస్తాయి, కళ్ళ కింద బ్లాక్ సర్కిల్స్ వచ్చేస్తాయి. అయ్యయ్యో మన వీడియోలు వెళ్తున్నాయా లేదా, వెళ్తున్నాయా లేదా అన్ని నిమిషానికి ఒకసారి మనం బయట స్టూడియోలోకి వెళ్ళి తొంగి తొంగి చూసేసుకుంటా ఉంటాము. ఏమీ రావండి. అలా చూసుకుని కళ్ళు దొబ్బుతాయి అంతే, కళ్ళజోడులు పడిపోతాయి, టెన్షన్ పడిపోతాం, ఏమీ రాదండి. అదేంటంటే మనకి లక్కీ అనేది కలిసి వస్తే కనుక విత్ ఇన్ 3 months లోనే కలిసి వస్తుంది. మన ఛానల్ పెట్టిన ఇంకా అంతకన్నా ఎక్కువగా మనం రోజులు పెట్టుకుని ఛానల్ రన్ చేసుకున్న బలవంతంగా దాన్ని నడమ్మ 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 తోసుకుంటానే ఉండాలి, అంతే తప్ప ఉపయోగం ఏమి ఉండదండి. నాకు అర్థమైంది ఇదే అండి, నేను పడిన స్ట్రగుల్ బట్టి నేను చెప్తున్నాను. నాకు ఇంతకు ముందు ఇలాంటి వీడియో ఎవరైనా చేసి ఉంటే, నేను చూసుంటుంటే ఈ యూట్యూబ్ లోకి అడుగు పెట్టేదాన్ని కాదు మెయిన్. అది లేదు కాబట్టి ఇలాంటి వీడియోస్ చేయలే. డబ్బులు వచ్చినాయి, అయ్యి వచ్చినాయి, ఇవి వచ్చినాయి అనే వీడియోస్ అయితే చూశాను కానీ యూట్యూబ్ వల్ల ఇంత కష్టం ఉంది, ఇలా ఉంటది అని ఎవరు చేయలేదు. నేనే ఫస్ట్ టైం చేస్తున్నా అనుకుంటా. సో కొత్తగా పెట్టే వాళ్ళు ఆలోచించుకుని పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక యూట్యూబ్ వల్ల ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే బిజినెస్ పీపుల్ కి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళకి మోనీ అవుతుందో అవదో నాకు తెలియదు కానీ వాళ్ళు ఆన్లైన్ లో సేల్ చేసుకోవడానికి బట్టలని, పికిల్స్ అని, ఏదైనా వాళ్ళ కుటీర పరిశ్రమ ఏదైనా పెట్టుకుని ఆన్లైన్ లో సేల్ చేసుకోవడానికి యూట్యూబ్ అనేది మంచి ప్లాట్ఫామ్ అయితే ఉందండి. అలా బిజినెస్ చేసుకున్న వాళ్ళకైతే చాలా పర్ఫెక్ట్ గా అయితే ఇది బాగుంటది. అంతే దీంట్లో కూడా బోల్డ్ restrictions, communication guidelines, ఇంకా ఏవేవో చాలా పెట్టేశారండి. ఎందుకండి ఏమైనా డబ్బులు రాలిపోతున్నాయి ఏంటి మనకి ఏమన్నా అన్ని రిస్ట్రిక్షన్స్, స్ట్రైక్స్, మళ్ళీ ఒకళ్ళు ఒకళ్ళు పెట్టుకోకూడదు, ఇలా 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 చాలా ఉన్నాయండి. సో యూట్యూబ్ కొత్తగా యూట్యూబ్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం చాలా ఆలోచించి అయితే ఏదో ఊరుకూరిని డబ్బులు వస్తాయి అనుకోని పెట్టేసుకోవద్దు. పానీపూరిలో పప్పుల్లో కాలేయద్దు నేను వేసినట్టుగాని. తొందరగా అయితే రావండి. నిమ్మలంగా ఒక్కొక్క పైసా, అది slow and steady wins the race లాగా పాపం ఒకేసారి ఇస్తే మనం ఖర్చు పెట్టడానికి కష్టం అవుతుందని చెప్పేసి యూట్యూబ్ వాడు ఒక్కో పైసా, 2 పైసలు, 3 పైసలు ఇలా కలుపుకుంటా వెళ్తాడండి. ఈ లోపల నాకు జుట్టు మెరిసిపోద్ది, ముసలిదాన్ని అయిపోతాను, నా పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోతే మనవడిని మనవరాల్ని ఎత్తేసుకుంటాను. అప్పుడు వస్తాయేమో నాకు $100, అప్పుడు వచ్చినప్పుడు తీస్తానులేండి డబ్బులు వచ్చింది అని చెప్పేసి. ఓకే అండి, ఎవరైనా కొత్తగా యూట్యూబ్ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఆలోచించుకుని పెట్టుకోండి, లేకపోతే పప్పులో పానీపూరిలో కాలేసేయకండి. ఇదే నేను చెప్పాలనుకున్నది. Bye friends.